రుక్మిణి శ్యామ్ ఎదురు కూడా భోజనం చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. ఇంతలో శ్యామ్ అయితే రుక్మిణి నా చేతులతో నిన్ను నీకు స్వయంగా తినిపిస్తాను. ఎప్పుడో ఫారెన్లో ఉన్నప్పుడు నేను నీకు తినిపించాను. మళ్ళీ ఆ అదృష్టం ఇప్పుడు కలుగుతుంది. ఇన్నాళ్ళు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. ఆ రాధ మీద ప్రేమ చూపించి నీ మీద ప్రేమను చంపుకున్నాను. కానీ నాకు ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రుక్మిణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భోజనం ప్లేట్ తీసుకొని శ్యామ్ అయితే రుక్మిణికి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటాడు. అది చూసి రుక్మిణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈరోజు నాకు అంతా మంచిగా జరిగింది. పండు ఏమో నన్ను మమ్మీ అని పిలిచాడు. శ్యామ్ కూడా మారిపోయి నా వైపే మాట్లాడుతున్నాడని చెప్పి రుక్మిణి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్యామ్ అలా గోరుముద్దలు పెడుతూ రుక్మిణితో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి రుక్మిణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో రాధ అయితే గుడి దగ్గర ఇలా బాధపడుతూ ఉంటుంది. శ్యామ్ సారు మాట్లాడిన మాటలన్నీ నిజమేనా? శ్యామ్ సారేనా ఇదంతా మాట్లాడారు? అయినా నిజంగా నేను స్వార్థపరురాలేనా అని చెప్పి రాధ ఆ దేవుడికి అడుగుతూ అలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో రాధ అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది. అయినా శ్యామ్ సార్ నేను బాధ పెట్టినట్టుగా ఉన్నాను, అందుకే ఇలా జరిగింది. అయినా నేను ఒక దురదృష్టవంతురాలి అని చెప్పి రాధ అయితే తనని తానే హింసించుకొని బాధపడుతూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.